నమో వెంకటేశాయ. తిరుమలలో అతి తక్కువ ధర ఉన్న సేవ సుప్రభాత సేవ. ఒక్కరికి నూట ఇరవై రూపాయలు మాత్రమే అండి. అయితే సుప్రభాత సేవకు మనకు టికెట్ కావాలి అంటే ఒకరోజు ముందు తిరుమలలో ఉన్న సిఆర్ ఆఫీస్ దగ్గర ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు లక్కీ డిప్ రిజల్ట్స్ వచ్చాక మనం సెలెక్ట్ అయితే మనకి మెసేజ్ వస్తుంది. అప్పుడు నూట ఇరవై రూపాయలు చెల్లించి సుప్రభాత సేవ టికెట్ తీసుకొని మరుసటి రోజు తెల్లవారుజామున సుప్రభాత సేవలో పాల్గొనవచ్చు. అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే మూడు నెలల ముందుగా ప్రతి నెల పద్దెనిమిది నుండి పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవయో తేదీ వరకు ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకొని సెలెక్ట్ అయితే టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో step by step full video post చేసి ఉన్నానండి. ఆ వీడియో లింక్ కామెంట్ సెక్షన్లోను అలాగే డిస్క్రిప్షన్లోను పిన్ చేయడం జరిగింది. మరిన్ని తిరుమల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.